రైతు భరోసా కార్యక్రమంపై రైతుల నుండి సూచనలు సేకరించడం జరిగిందని D C C B director Pasham Sampath Reddy, Nalgonda market committee chairman Jukuri Ramesh తెలిపారు. ప్రతి రైతుకు రైతు బీమా, రుణమాఫీ వర్తించే విధంగా చూడాలని తీర్మానం చేసినట్టు తెలిపారు. తిప్పర్తి మండల కేంద్రంలో ప్రాథమిక సహకార సంఘం ఆధ్వర్యంలో తెలంగాణ ప్రభుత్వం రైతు భరోసా కార్యక్రమానికి రైతుల నుండి సూచనల కొరకు సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి డీసీసీబీ డైరెక్టర్ పాషం సంపత్ రెడ్డితో కలిసి Nalgonda market committee chairman Jukuri Ramesh రైతులకు అవగాహన కల్పించారు. అనంతరం వారు మాట్లాడుతూ ప్రతి రైతుకు రైతు బీమా, రుణమాఫీ వర్తించే విధంగా చూడాలని తీర్మానం చేసినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ సీనియర్ నాయకులు చింతకుంట రవీందర్ రెడ్డి, రైతు సమన్వయ సమితి మండల అధ్యక్షుడు Muttineni Shyamsundar, single window vice chairman Kandula Renuka Lakshmaiah, Kinnera Anji, Jakati Mosha, C O Bhikshamaiah, డైరెక్టర్లు బైరోజు బ్రహ్మచారి, గోద కృష్ణారెడ్డి, రేణుక, రైతులు నలపరాజు శ్రీను, చిలుక శ్రీనివాసరెడ్డి, గుండు శ్రీను, విశ్వనాథుల జానయ్య, నన్నూరి వెంకట్రమణారెడ్డి, కిన్నెర రవి, శ్రీరాములు, చిలుక శ్రీనివాసరెడ్డి, వనపర్తి శ్రీరాములు, వంగూరు గిరి పాల్గొని తమ అభిప్రాయాలను తెలిపారు.
మనం నా అభిప్రాయం ఏంటంటే, ఈరోజు ఇక్కడ ప్రతి ఒక్కరిని మన ప్రభుత్వం ఏర్పడినాక రైతు బంధు మిస్యూజ్ అవుతుందన్న ఉద్దేశంతో గవర్నమెంట్ సరే రైతుల నుంచి అభిప్రాయ సేకరణ తెలుసుకున్న ఏ విధంగా అవుతుంది ఎందుకన్న ఉద్దేశంతో వాళ్ళ సలహా సూచనలు తీసుకోమని చెప్తున్నారు. నా ఉద్దేశం నాకే నాకు తోసింది, నేను చెప్పేది ఏంటంటే, వేస్ట్ ఉన్న భూమి, ఇంతకుముందు మన రైతు బంధు అధ్యక్షులు శ్యామ్ సుందర్ చెప్పిన విధంగా మనం అగ్రికల్చర్ చేయని భూమి ఏది ఉందో, గుట్టలు ఇలా మన వేరే స్టేట్ చేసిన భూములు కానీ, ఈ కెనాల్ పోయిన ల్యాండ్స్ కానీ ఇవి తీసేసి న్యాయంగా సేవ చేసే వాళ్ళకు సేవ భూమి పది ఎకరాల వరకు ఖచ్చితంగా ప్రతి రైతు పది పది ఎకరాల వరకు ఇచ్చి, మిగతా వంద ఎకరాలు తొంభై ఎకరాలు ఉన్నా పది ఎకరాల వరకు మినిమం ఇచ్చి, నీ దగ్గర డబ్బు లేక మిస్యూజ్ అవుతుంది కొంత అన్న ఉద్దేశంతో అంతవరకు ఇస్తే బాగుంటుందన్న ఉద్దేశంతో నా ఏ ఉద్యోగస్తులు కానీ ఎవరు కానీ రైతు ల్యాండ్ పది ఎకరాలు ఇవ్వాలని నా ఉద్దేశం. ఇక్కడికి ఇచ్చేసిన రైతులందరికీ నమస్కారాలు.
ఇంతకు పూర్వం పది సంవత్సరాల గవర్నమెంట్ ఎన్నడన్నా రైతుల సలహాలు తీసుకోలేదు, ఏనాడు రైతులు బాగోగులు చూడలేదు. ఎంతసేపు అయినా స్వలాభం కోసం వేల ఎకరాలు, లక్షల ఎకరాలు గుట్టలు, రోడ్లకు, ఫామ్ హౌస్లకు అన్నిటికీ ఇచ్చుకుంటా లక్షల కోట్ల అప్పులు చేసి రాష్ట్రాన్ని దివాలా తీసింది. ఏడు లక్షల కోట్లు దివాలా తీసి రైతుల పేరు చెప్పి ఒక్క ఎకరం ఉన్న రైతుకు ఐదు వేలే, వంద ఎకరాలు ఉన్న ఆయనకు ఐదు లక్షలు, రెండు వందల ఎకరాలు ఉన్న పది లక్షలు, పది లక్షలు తీసుకుపోయి ఏ వంద ఎకరాల పెట్టుబడి పెడుతుంది ఆయన?
ఏ రైతు పండించిన పంట ఏ రైతు కష్టపడుతుందో ఆ రైతుకు చెల్లిస్తేనే ప్రభుత్వం ఇచ్చిన పైసలు సుకృతమవుతాయి. ఎందుకంటే ఒక బీద రైతు బాగుపడతాడు. ఆ రైతు అనేవాడు భూమి ఉన్నవాడు రైతు కాదు, కౌలు చేసుకున్నవాడు కూడా రైతే. కష్టపడేటోడు ఎవడన్నా ఉంటే వానికి ప్రభుత్వం నుంచి వస్తే ప్రభుత్వం సాయం చేసిందని వాడు జీవితాంతం గుర్తించుకుంటాడు. కోటీశ్వరునికి రెండు లక్షలు ఇస్తే పది లక్షలు ఇస్తే కోట్ల డబ్బులు ఇది ఒక లెక్క కాదు. వాడు ఎన్నడూ గవర్నమెంట్ మీద మంచి చెప్పడాడు, గవర్నమెంట్ మంచి చేసింది అన్నాడు. ఏ నాకు పది లక్షలు ఇంకో పది లక్షలు ఉన్నాయి అనుకుంటాడు, ఇంకో ఫామ్ హౌస్ కట్టుకుంటాడు. అందువల్లనే రాష్ట్ర పరిస్థితి బాగాలేదు. పది సంవత్సరాల్లో ఉన్న గవర్నమెంట్ని మన గవర్నమెంట్ మొత్తం లాస్ చేసింది. రైతులకు ఏం మేలు జరగలేదు. ఎంతసేపు అయినా కూడా వ్యవసాయం చేయకుండా ఉండి ఫామ్ హౌస్లలో ఉండి కోటాను కోట్లు సంపాదించుకున్నాకే మేలు జరిగింది తప్ప మామూలు చిన్న రైతు ఎకరం రెండు ఎకరాలు ఉన్నాయని ఏమైనా జరగలేదు. కాబట్టి అలా ప్రతి ఒక్క రైతు వంద ఎకరాలు ఉన్నాయినా పది ఎకరాలకు తీసుకొని తొంభై ఎకరాలు కౌలు రైతు కౌలుకి ఏమనండి ఇస్తే ఆ కౌలు రైతు బాగుపడతాడు, కష్టం చేస్తాడు. ఆ వంద ఎకరాల పది మంది రాసిస్తే ఏమవుతుంది? సొమ్ము ఏం చట్టం తీసుకొద్దాం.